రాష్ట్ర రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. kcr కు సంబంధించి ప్రభంజనం కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక అతిపెద్ద స్కామ్ జరిగిందండి. ఇది మీ అందరికీ తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం జరుగుతుంది అంటే దేశంలోనే, ఇది మన భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ అండి. సింగరేణిని ప్రైవేట్ పరం చేసే భారీ కుట్ర, ఆదానితో CM Revanth Reddy డీల్. యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే కార్మిక సోదరులు ఉన్నారో, సింగరేణి కార్మిక బిడ్డలారా, సింగరేణి గనక ప్రైవేట్ పరం చేస్తే, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా జరిగేది వాస్తవం, జరగబోతుంది, జరిగింది అని కూడా మనకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాగే జరిగితే ఈ తెలంగాణలో మనం దుబ్బబుక్కే పరిస్థితులు వస్తాయి. ఓ పక్కన దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉంటే ఈ రోజు ఆ revanth reddy అదే బాటలో వెళ్తున్న తరుణం కనబడుతుంది. నా ప్రభుత్వాన్ని కూల్చనీయకుండా నా ప్రభుత్వాన్ని నిలబెట్టండి అంటూ బ్రోకరేజ్ అంట మన భాషలో. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ప్రధానంగా కూడా ఈ స్కామ్ లో నిందితుడా, లేకపోతే ఆయన ఎందుకు స్కామ్ చేయబోతున్నాడు అనేది తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన ఆవశ్యకత తనపై ఉంది. నాటి ముఖ్యమంత్రి ఇలాంటి విధానాలు మనకు అవసరం లేదు, అది ప్రభుత్వ పరంగానే ఉండాలి, సింగరేణి బిడ్డలు సంతోషంగా ఉండాలి, పండుగలతో సంబరాలు చేసుకోవాలనుకున్న సింగరేణి బిడ్డలకు సంబంధించి వాళ్ళ జీవితాలను చూస్తాం. kcr ఎందుకు రావాలి, kcr సీఎం పీఠం మీద ఎందుకు కూర్చోవాలని చెప్పడానికి ప్రధానమైన కారణం మీకు ఇంతకంటే స్పష్టం, ఇంతకంటే ఉదాహరణ, ఇంతకంటే క్లారిటీగా, ఇంతకంటే నిజాయితీగా నాకు తెలిసి జర్నలిజంలో ఎక్కడా కనిపించదు. సింగరేణిని కాపాడుకోవాలన్నా kcr రావాల్సిందే. ఇది జనవరి ఎప్పుడైతే దావోస్కు వెళ్ళిండో, దావోస్కు వెళ్ళినప్పుడు మనందరం కూడా తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు అని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు కాదు, లొట్టపీసు కాదు. ఈ తెలంగాణను ఎట్లా లూటీ చేయాలి, ఈ తెలంగాణను ఎట్లా ఖాళీ చేయాలి, ఈ తెలంగాణను ఎట్లా ఆర్థిక భారాలతో ఆగమాగం చేయాలి, ఈ తెలంగాణకి ఎట్లా అన్యాయం చేయాలి, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎట్లా రోడ్డుపై పడేయాలి, వాళ్ళ జీవితాలను ఎట్లా ఆగం చేయాలనే కుట్ర జరిగింది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే ఇద్దరు దొంగలు కలిసి చేస్తున్న కుట్ర ఇది. ఇద్దరు దొంగలు కలిసి చేస్తున్న కుట్ర ఇది. ktr మీద రాళ్ల దాడి చేశారండి. ఇగో వీళ్ళు ఈ స్వాములందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఈ తెలంగాణలో మరొక పాకిస్తాన్ ఇలా చేయడానికి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. నిజం, హిందూ ముస్లిం భాయి భాయి అనేటట్టు ఉండాల్సిన ఈ తెలంగాణలో కొంతమంది దుర్మార్గ నీచ నికృష్ట రాజకీయ వ్యభిచారులు రాజకీయ అవసరాల కోసం, తమ వ్యక్తిగత స్వార్థాల కోసం ఈ రోజు తెలంగాణను లూటీ చేసే ప్రయత్నం, తెలంగాణలో గొడవలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏ నినాదం వెనుక ఏ కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో ఎవరికి తెలుసు? నేను చెప్తున్నా కదా, ఈ రోజు తెలంగాణ రక్షించే కంటే తెలంగాణ భక్షించే వాళ్ళే ఎక్కువైపోయారు. ఆగమైపోతున్న తెలంగాణ, అడ్డదారిలో నా తెలంగాణ, ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా? బండి సంజయ్ పైసా పని చేయలే, నలుగురు బీజేపీ ఎంపీలు 4 రూపాయలు తేలే, congress ఒక్క హామీని అమలు చేయలే. ఎంపీ ఎలక్షన్ల తర్వాత సర్కారు ఉంటుందో ఉండుతుందో. నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీలంతా కూడా ఒక దద్దమ్మలని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఒకడేమో దోపిడీ చేస్తాడు, ఇంకోడేమో కుట్రలు చేస్తాడు, ఇంకోడేమో కేసులు పెడతాడు, ఇంకోడేమో దాడులు చేపిస్తాడు. ఈ తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలను గుర్తుపెట్టుకోండి. సమస్యలపై ప్రశ్నిస్తే కేసులు పెట్టండి. పోలీసులకు CM Revanth Reddy order ఇచ్చిండట. ఇక ఎందుకండి ఈ సీఎం ఉండి మనకు? దీని మీద సోయి కాదు.
ఈ తెలంగాణలో కరెంటు కోతల మీద, నీటి సమస్యల మీద, విద్యార్థుల ఆత్మహత్యల మీద, విద్యార్థుల హత్యల మీద ఒక్కడి స్వార్థం కోసం 4 కోట్ల మంది జీవితాలు బలైపోతున్న ఈ తెలంగాణ గురించి ఆలోచిస్తారా? లేకపోతే ఒక్కడు అవసరం లేదు 4 కోట్ల మంది కావాలన్న kcr గురించి ఆలోచిస్తారా? మీ ఇష్టం.